ప్రధాని మోదీకి రాజకీయ వారసుడు ఎవరు? దేశ రాజకీయాలను గమనించే మ్యాక్సిమం విశ్లేషకులు చెప్పేది ఏంటంటే yogi adityanath. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్న ఈ గోరఖ్పూర్ పీఠాధిపతి మోదీ రిటైర్ అవ్వగానే దేశానికి సారథ్యం వహించనున్నారనే టాక్ చాలా ఏళ్లుగా కొనసాగుతూ వస్తుంది. అందుకోసమే 5 సార్లు ఎంపీగా సేవలందించిన యోగిని సీఎం చేసి పరిపాలనా వ్యవహారాల్లో 10 ఏళ్లు రాటుదేలేలా చేశారు. మరి వీరి ఐడియాలజీని దక్షిణ భారతదేశంలో అమలు చేసే వ్యక్తి ఎవరు? బీజేపీ కాకపోయినా ఇందుకు సరైన వ్యక్తిగా కనిపిస్తున్నది పవన్ కళ్యాణ్. ఏపీ ఉప ముఖ్యమంత్రిగా, ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన పార్టీ అధినేతగా ఇటీవలి కాలంలో పవన్ వ్యాఖ్యలు చూసిన వారు ఎవరైనా దక్షిణాదిలో హిందుత్వ ముఖచిత్రంగా పవన్ మారుతున్నారనే సంకేతాలను అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒకే అంశంపైన ఈ ముగ్గురు తమ గళాన్ని గట్టిగా వినిపిస్తున్నారు. అదే డివైడ్ పాలిటిక్స్. ముందుగా yogi adityanath. యూపీ సీఎంగా ఉన్న యోగి ఆగస్టు 26న ఆగ్రాలో ఒక కామెంట్ చేశారు. బటేంగేతో కటేంగే అని, అంటే విడిపోయామంటే మనల్ని తొక్కేస్తారు, అంతం చేస్తారని హెచ్చరించారు.
और राष्ट्र तब सशक्त होगा जब हम एक रहेंगे, नेक रहेंगे, तभी नेक रहेंगे। बटेंगे तो कटेंगे। आप देख रहे हैं ना, बांग्लादेश में देख रहे हो ना, तो वो गलतियां यहां नहीं होनी चाहिए। बटेंगे तो कटेंगे, एक रहेंगे तो नेक रहेंगे, सुरक्षित रहेंगे और समृद्धि की पराकाष्ठा को पहुंचेंगे।
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల మీద స్పందిస్తూ yogi adityanath ఈ కామెంట్స్ చేశారు. దీనిపై ఎంఐఎం లాంటి పార్టీలు బగ్గుమన్నాయి. ఎవరు విరగొడుతున్నారు, ఎవరు తొక్కేయడానికి ట్రై చేస్తున్నారు అని ప్రశ్నించాయి విపక్షాలు. సీన్ కట్ చేస్తే అక్టోబర్ 4 తిరుపతి వారాహి డిక్లరేషన్ సభ. తిరుమల లడ్డు వ్యవహారంపై ప్రాయశ్చిత్త దీక్ష చేసిన పవన్ దీక్షను తిరుమలలో విరమింపచేసి తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభను పెట్టారు. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుని ఏర్పాటును ప్రధాన ఉద్దేశంగా ప్రస్తావించిన పవన్ సనాతన హిందువులకు దేశంలో జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడారు. భాషలు, ప్రాంతాలు, కులాల ఆధారంగా హిందూ మతాన్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నారని, ప్రజలంతా ఐక్యమత్యంగా ఉండాలని మాట్లాడారు పవన్.
మన సమాజంలో ఐక్యత లేకపోవటం, కులాలు, సాంస్కృతిక ప్రాంతీయ విభేదాలు ఉండటం, పిరికితనాన్ని మంచితనం అనుకోవటం, చేతగానితనానికి సహనం అని పెట్టుకోవటం భారతదేశ సంస్కృతిలో మూల లక్షణాలు అయిపోయినాయి. When anyone says from Kashmir to Kanyakumari, whoever abusing Sanatana Dharma, they're getting away with it. Only and because of the reason is in Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity. As we are divided by caste, we are divided by region, we are divided by linguistic abilities.
And that's what the reason is. Now the time has come. Let us all come together.
ఆ తర్వాత రోజే అంటే అక్టోబర్ 5 తానే మహారాష్ట్ర మరాఠీ భాషకు ఎలైట్ లాంగ్వేజ్ హోదా వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మోదీ కూడా దేశాన్ని విభజించడానికి ట్రై చేస్తున్నారన్న కామెంట్స్ చేశారు. అర్బన్ నక్సల్ గ్యాంగులతో దేశంలో విద్వేషాన్ని రెచ్చగొట్టే పనులను కాంగ్రెస్ చేస్తోందని విమర్శించిన మోదీ సేమ్ యోగి పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటల్నే మళ్ళీ మాట్లాడారు. అగర్ హమ్ బటేంగేతో బాంట్నే వాలే మెహఫిల్ సజాయింగే అన్నారు మోదీ. మనల్ని విడగొట్టి మనం విడిపోతే పార్టీ చేసుకుందామని చాలా మంది వేచి చూస్తారని దాని అర్థం.
कांग्रेस जानती है कि उसका वोट बैंक तो एक रहेगा, लेकिन बाकी लोग आसानी से बढ़ जाएंगे, टुकड़े हो जाएंगे। इसलिए कांग्रेस और उसके साथियों का एक ही मिशन है, समाज को बांटो, लोगों को बांटो और सत्ता पर कब्जा करो। इसलिए हमें अतीत से सबक लेना है, हमें हमारी एकता को ही देश की ढाल बनाना है। हमें याद रखना है, अगर हम बटेंगे तो बांटने वाले महफिल सजाएंगे।
ముగ్గురు నేతలు, మూడు వేర్వేరు ప్రాంతాలు, కానీ ఒకటే డైలాగ్, హిందువుల్ని విడగొట్టాలని ట్రై చేస్తున్నారు. విడిపోతే వచ్చే అనర్థాలు ఇవి అని చెప్పారు ప్రజలు. సరే, యోగి మోదీ అంటే బీజేపీ నేతలు, వాళ్ళకు ఐడియాలజీ ఉంది అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ కూడా సేమ్ లైన్ సేమ్ డైలాగ్స్తో మాట్లాడడమే ఎవరికీ అంతు చిక్కని వ్యూహం. వేరే పార్టీ అయినప్పటికీ హిందుత్వ అజెండాను దక్షిణాదిలో తీసుకువెళ్ళడానికి పవన్ కళ్యాణ్కు ఎన్డీఏ అధినేతల నుంచి ఆదేశాలు అందాయా? అందుకే అందరూ ఒకే లైన్లో సేమ్ డైలాగ్నే వాడుతున్నారా? చూడాలి ఈ సేమ్ డైలాగ్స్ వెనుకున్న స్క్రిప్ట్ రైటర్ ఎవరు అని.